నంద్యాల పట్టణంలో ఇటీవల ఎన్జిఓస్ కాలనీలో ఓ మహిళను కత్తితో బెదిరించి 3.4 తులాల బంగారు తాలిబొట్టు కలిగిన చైన్ను నంద్యాల పట్టణం దేవనగర్కు చెందిన మొట్టి పెద్ద హుస్సేన్ అలియాస్ యేసురాజు అనే వ్యక్తి దొంగతనం చేయడం జరిగింది. ఈ మేరకు రెండవ పట్టణ CI Ismail, CCS CI Suresh Kumar, SI Sudhakar Reddy police సిబ్బంది దర్యాప్తు చేపట్టి మంగళవారం చైన్ స్నాచర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు ఏఎస్పీ మందాజావలి ఆల్ఫోన్స్ మీడియా సమావేశం నిర్వహించి కేసు వివరాలను తెలియజేశారు.
ఏఎస్పీ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు రెండవ పట్టణ పరిధిలో ఇటీవల జరిగిన చైన్ స్నాచింగ్ పై దర్యాప్తు చేపట్టి స్నాచర్ను పట్టుకోవడం జరిగిందని తెలిపారు. ముద్దాయి నుండి 5 లక్షల విలువ చేసే బంగారు నగలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. రెండవ పట్టణ పరిధిలోనే కాకుండా క్రాంతినగర్ ప్రాంతంలో మరో మహిళ వద్ద బంగారు చైన్లు దొంగతనం చేసినట్లు దర్యాప్తులో వెల్లడైందని తెలిపారు. మహిళలు జాగ్రత్త వహించాలని సూచించారు. కేసును ఛేదించిన పోలీస్ అధికారులను, సిబ్బందిని ఈ సందర్భంగా ఏఎస్పీ అభినందించారు.
ఈ నెల 22వ తేదీన నంద్యాల 2 టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో పగడాల లక్ష్మీరాజ్యం అనే ఆవిడ ఎన్జిఓస్ కాలనీలో ఉంటారు. ఈవిడ కూరగాయలు కొనుక్కొని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక వ్యక్తి కత్తి చూపించి ఆవిడని బెదిరించి, చైన్ ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించి ఆవిడ మెడలో ఉన్న చైన్ లాక్కెళ్ళిపోతాడు. అది సుమారు 3.5 తులాల గోల్డ్ చైన్ తీసుకెళ్ళిపోయాడు. సో ఇందులో భాగంగా మేము నంద్యాల 2 టౌన్ పిఎస్ స్టాఫ్ అలాగే సిసిఎస్ సిబ్బంది మొత్తం కలిసి మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి ఈ రోజు 25వ తారీఖున మేము ముద్దాయిని పట్టుకోవడం అయినది. సో ఇతన్ని పట్టుకొని మేము విచారించగా ఇతను ఈ 2 టౌన్ లిమిట్స్ లో చేసిన అఫెన్సే కాకుండా 23వ తారీఖున ఇలాంటి సిమిలర్ అఫెన్స్ ఒకటి చేసినట్లు కూడా కన్ఫెస్ చేశాడు. క్రాంతి నగర్ లో ఒక మహిళ దగ్గర నుంచి ఒక 2 తులాల బరువున్న గోల్డ్ చైన్ కూడా తీసుకెళ్లిపోయాడు దొంగతనం చేసి. సో అది కూడా ఒప్పుకున్నాడు. సో ఇందులో భాగంగా అతని దగ్గర నుంచి మేము ఈ ప్రాపర్టీ అనేది కూడా రికవర్ చేశాము. ఇది ఆల్మోస్ట్ 5 lakhs విలువైన ప్రాపర్టీ అతని దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అట్లాగే ఈ ముద్దాయిని పట్టుకోవడంలో మా 2 టౌన్ సిబ్బంది సిఐ ఇస్మాయిల్ గారు, అలాగే సిసిఎస్ సిఐ సురేష్ గారు, అలాగే ఎస్ఐ సుధాకర్ రెడ్డి గారు, ఇంకొక ఎస్ఐ సురేష్ గారు, అలాగే హెడ్ కానిస్టేబుల్స్ అండ్ పీసీస్ చాలా ఎఫర్ట్ పెట్టి చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. సో అందుకు వీరిని అభినందిస్తున్నాను. ఇతను దేవనగర్ వాసి. మేము డీటెయిల్స్ అప్పుడే చెప్పగలుగుతాం. ఇంతకు ముందు కేసులు ఏం లేదండి. ఇప్పుడే ఈ 2 కేసులు మాత్రం నేను చేసినట్లు కన్ఫెస్ చేశాడు. పాతవేమి రికార్డ్స్ పరంగా అయితే ఇతను ఏం చేసినట్టయితే లేదు.